Hello friends, welcome back to our channel. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళా కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు ప్రయాణిస్తూ ఉంటారు. ఈసారి కూడా అలాంటి వేలాది మంది భక్తులతో ఓ స్పెషల్ రైలు ప్రయాణిస్తోంది. వారంతా పరమ భక్తి తపనతో మహాకుంభకు వెళుతున్నారు. రైలు వేగంగా దూసుకుపోతూ మధ్యలో అడవుల తాలూకు విస్తారమైన ప్రాంతం చేరినప్పుడు అనూహ్యంగా రైలు నిలిచిపోయింది. ఇందుకు ముందు ఏ సంకేతం లేదు. ఇంజన్ బాగున్నది, ట్రాక్ క్లియర్. కానీ ఏదో అజ్ఞాత శక్తి లాగానే రైలు ఒక్కసారిగా ఆగింది. డ్రైవర్, గార్డ్ అందరూ బయటకు వచ్చి చూశారు. ఎందుకు ఆగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఒక్కసారిగా ట్రాక్ పై ముందు ఓ వృద్ధ సన్యాసి జటాజూటంతో కాంతివంతమైన ముఖంతో నిలబడి ఉన్నాడు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారో ఎవ్వరికీ తెలియదు. కానీ ఆయన నిల్చుని ఉన్నదే రైలు ఆగిన దిక్కు. ప్రయాణికులందరూ అబ్బురపోయి ఆయన చూస్తూ దిగి రాగలిగినంత త్వరగా ట్రాక్ వద్దకు చేరుకున్నారు. ఆ సన్యాసి నిశ్శబ్దంగా భక్తుల వైపు చూస్తూ చేతులు పైకెత్తి మంత్రోచ్చరణ చేయసాగారు. ఆ క్షణంలో అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. పవిత్రమైన గంగమ్మ వాసనలా గాలి వీచింది. కొందరికి ఏళ్లుగా ఉన్న ఆరోగ్య సమస్యలు ఒక్కసారిగా నయమైపోయాయి. కొంతమందికి కన్నీళ్లు ఆగలేకపోయాయి. ఆ సద్గురు వారి వైపు చూస్తూ ఒక్క మాట అన్నాడు. ఈ ప్రయాణం మీకు కేవలం కుంభస్నానం కోసమే కాదు, ఇది మిమ్మల్ని కొత్త జీవితం వైపు తీసుకువెడుతుంది. ఆ తర్వాత ఆయన నెమ్మదిగా రైలు ట్రాక్ పైనే నడుచుకుంటూ ముందు వైపు వెళ్ళాడు. ఎవరు ఆయన్ను తాకలేరు, మాట్లాడలేరు. కాసేపటికి ట్రైన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది. ఎవ్వరూ ముట్టకుండానే ప్రయాణికులంతా ఆశ్చర్యంతో, శ్రద్ధతో ఆయన చేసిన అద్భుతాన్ని గుర్తు చేసుకుంటూ ఆనంద బాష్పాలతో మహాకుంభకు చేరుకున్నారు. ఆ సద్గురు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు ఎవ్వరికీ తెలియదు. కానీ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆ సంఘటన ఒక కీలక మలుపు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.